ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సారథ్యంలో ఓవైపు అభివృద్ధి చేస్తుంటే మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ మతిభ్రమించి మాట్లాడుతున్నాడని కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్ మహంకాళి స్వామి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ 100 కోట్ల నిధులతో రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తుంటే తానేదో సొంతగా నిధులు మంజూరు చేసినట్లు మాజీ సీఎం కేసీఆర్కు పాలాభిషేకం చేయడం విడ్డూరంగా ఉందన్నారు. ఈ నాయకుడు చేసే పనుల వల్ల ఓటమి పాలయ్యాడని, అందుకే విశ్రాంతి తీసుకోవాలని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ నాయకులు పాలాభిషేకం చేయాలంటే ప్రజల ఇబ్బందులకు గురి చేస్తున్న ఓసీపీ ప్రాజెక్టు బొందల గడ్డలపై, అలాగే కూలిపోయిన కాళేశ్వరం ప్రాజెక్టుల వద్ద మాజీ సీఎం కేసీఆర్కు పాలాభిషేకాలు చేసుకోవాలని పేర్కొన్నారు. అంతేగాని ప్రజలను ఇంకా మభ్యపెట్టాలని చూస్తే ఊరుకోమన్నారు. పదవి ఉన్న సమయంలో ఇసుక, బూడిద, మట్టి దందాలు చేయడంతో పాటు ఎరువుల కర్మాగారంలో నిరుద్యోగులకు ఇబ్బందులకు గురి చేసిన చందర్కు మాట్లాడే అర్హత లేదన్నారు. అభివృద్ధికి నిరోధకాలుగా తయారైన బీఆర్ఎస్ నాయకులను ప్రజలు క్షమించరన్నారు.
ఏదైతే 10 ఏళ్ళు వాళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు 10 ఏళ్ళు చేయని పని కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం 10 నెలల్లో 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. ఏదైతే మే 6న ఏదైతే మా ప్రీతం నేత రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం మరి రైతుకు రుణమాఫీ ఏకకాలంలో చేస్తా అని చెప్పినాం. ఆగస్ట్ 15 రోజు చేయడం జరిగింది. మరి హరీష్ రావు రాజీనామా చేస్తా అని చెప్పి ఇప్పుడు మళ్ళీ కలబలు చెప్పి కలబలు కథలు అనుకుంటూ ఇంకా రైతులకు ఇంతమందికి రుణమాఫీ రాలే, వాళ్ళకి రాలే, వీళ్ళకి రాలే అని చెప్పడం జరుగుతుంది. నిన్న కూడా మా ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు నిన్న కూడా మార్గదర్శకాలు అధికారులకు జారీ చేసినారు. ఎవరైతే రైతులు రుణమాఫీ రాలేదో వాళ్ళకు పూర్తి స్థాయిలో కొంతమందికి టెక్నికల్ ఇష్యూ వల్ల కొంతమంది రాలేకపోయారు. వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ జరుగుతుంది. దాదాపుగా 80% జరిగింది, ఇంకా 20% లాగానే నిన్ననే ఆయన అధికారులకు ఉత్తర్వులు జారీ చేశారు. సోషల్ మీడియాలో వాడోడు వీడోడు ఇట్లా చేస్తుండు అట్లా చేస్తుండు. భూ పోరాటం విషయంలో సిపిఐ సిపిఎం ఎప్పుడు భూ పోరాటం చేస్తుంది. అక్కడ వాళ్ళకు నిన్న పిలిచి మా క్యాంప్ ఆఫీసర్లు పిలిచి చెప్పడం జరిగింది. ఆ 100 120 మంది 122 మంది వాళ్ళు మాకు లిస్ట్ ఇచ్చారు సిపిఎం తరఫున. ఆ లిస్ట్ ప్రకారం అక్కడ ఎవరైతే క్వాలిఫై మెంబర్స్ ఉంటారో వాళ్ళ పూర్తి స్థాయిలో ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి పూర్తి ఆదేశాలు జారీ చేసి పూర్తి స్థాయిలో వాళ్ళకు వేరే కాడ ఇల్లు పట్టాలు ఇచ్చే బాధ్యత నాదని చెప్పి మన క్యాంప్ ఆఫీస్ చెప్పడం జరిగింది. పరిస్థితి ఉంది. రైతులకు పూర్తి న్యాయం చేసిందనంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీతో అవుతుంది, అది ఇంకెవరితోనూ కాదు. అది 2 లక్షల రుణమాఫీ అంటే మజాకైన విషయమా? రైతులు సంతోషంతో వ్యక్తం చేస్తున్నారు, పాలాభిషేకం చేస్తున్నారు మా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, మా ఎమ్మెల్యే గారికి, మా ముఖ్యమంత్రి గారికి. నిజాయితీ అని అంటే మక్కాన్ సింగ్, మక్కాన్ సింగ్ అంటే నిజాయితీ.
ఎప్పుడన్నా మీరు ప్రెస్ మీట్ పెట్టిన టీఆర్ఎస్ పార్టీ నాయకులను అడగండి, ఏమైనా బూడిద అమ్ముకుంటాడా, మట్టి అమ్ముకుంటాడా, ఏదైనా అమ్ముకుంటాడా? ఏ ఒక్క కార్యకర్తగా నన్ను ఎంత నిజాయితీ మాకే చెప్పేసిండు, ఎటువంటి కూడా పనులు చేయొద్దు, మనకు అపకీర్తి తీసుకొచ్చే పని చేయొద్దు అని అంటే మేము అందరం కూడా ఆయన బాటలు నడుస్తున్నాం. ఎందుకయ్యా 10 సంవత్సరాలు కొట్లాడినా మేము 100 సార్లు, ఒక 100 సార్లు ప్రెస్ మీట్ పెట్టినాం టీఆర్ఎస్ గవర్నమెంట్ మీద. నీకు పెట్టే దమ్ముందా మీ టీఆర్ఎస్ పార్టీకి? దమ్ముంటే పెట్టండి, రేపు పెట్టి ఏమైనా రిలీజ్ చేయండి, ఏమైనా మాట్లాడండి, ఇక్కడ ఇది జరుగుతుంది అక్కడ జరుగుతుందని. దయచేసి అవాకులు చెవాకులు పేల్చే పని చేయకండి, కాంగ్రెస్ పార్టీ మీద బురదల ప్రయత్నం చేయకండి.
నిన్నగాక మొన్న దాదాపుగా 100 కోట్లకు సంబంధించి టీయూఎఫ్ఐడిసి నిధులతోటి గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, రాజ్ ఠాకూర్ గారు, ఎమ్మెల్యే శాసనసభ్యులు రామగుండం వాటికి సంబంధించిన పనుల ఇనాగ్రేషన్ చేస్తూ ఉంటే మతి భ్రమించిన కోరుకంటి చందర్ అనే వ్యక్తి కేసీఆర్కు పాలాభిషేకం చేస్తూ ఉన్నాడు, ఆ డబ్బులు మేమే తీసుకొచ్చినామని. సిగ్గు లేకుండా దీనికి సంబంధించి 2018లో ఒక జీవో తీసిర్రు వీళ్ళు. 2018 మూడో నెల అంటే అప్పటికి నేను ఇంక ఎమ్మెల్యే కూడా కాలే. 2018 మార్చిలో ప్రభుత్వాలు అనేకమైన జీవోలు తీస్తూ ఉంటాయి, కానీ వాటికి సంబంధించిన డబ్బులు శాంక్షన్ చేసి ఆ డబ్బులు ఆ నియోజకవర్గానికో ఆ ప్రాంతానికో వచ్చినప్పుడు మాత్రమే వాటి విలువ ఉంటుంది. 2018కి మార్చిలో ఈయన ఎమ్మెల్యే కూడా కాలే ఇది తీసినప్పుడు. తర్వాత 2019లో మళ్ళొకసారి, 2023 9వ నెలలో మళ్ళొకసారి ఎలక్షన్ల కోసం కేవలం ఎన్నికలు ఉన్నాయని హడావిడిగా మళ్ళొకసారి రామగుండం అర్బన్కు సంబంధించి ఒకసారి 50 కోట్లు, ఒకసారి 50 కోట్లు తీస్తున్నామని చెప్పేసి మళ్ళీ ఒకసారి రిలీజ్ చేసారు. ఈ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ అని జీవోలు ఇచ్చుడు తప్ప టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలలో చేసింది ఏమీ లేదు. ఇది ప్రజలందరికీ తెలుసు. కానీ రాజ్ ఠాకూర్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత చిత్తశుద్ధితోటి రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతానికి నిధులు తీసుకురావాలి అనే సంకల్పంతో మొన్న డిసెంబర్లో ఎమ్మెల్యేగా అయితే ఫిబ్రవరిలో దీనికి సంబంధించిన శాంక్షన్ లెటర్ తీసుకురావడం జరిగింది. ఫిబ్రవరిలో 2024 ఫిబ్రవరి, 2023 డిసెంబర్ 3 తారీఖు నాడు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత 2024 ఫిబ్రవరిలో రోజు 100 కోట్లకు సంబంధించిన శాంక్షన్ శాంక్షన్ తీసుకొచ్చి మొన్న టెండర్ కూడా అయిపోయి పనులు కూడా ప్రారంభం చేసిన ఘనత గౌరవ మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారిది, శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిది. ఈ మతి భ్రమించిన చందర్ ఏం చేస్తూ ఉన్నాడంటే మేము ఇచ్చినామని చెప్పేసి అక్కడ పాలాభిషేకాలు చేస్తూ ఉన్నారు. మీరు కూడా చాలా డెవలప్ చేసినారు. మీరు ఎక్కడ పాలాభిషేకాలు చేయాలంటే రామగుండాన్ని బొందలగడ్డగా మార్చినందుకు ఓపెన్ కాస్టుల కాడికి పోయి కేసీఆర్ బొమ్మ పెట్టి మీరు పాలాభిషేకాలు చేయాలి. చౌరస్తలు కాదు మీరు కేసీఆర్కు పాలాభిషేకం చేయవలసింది. OCP 4 దగ్గరకు, OCP 5 దగ్గరకు పోయి ఈ రామగుండాన్ని బొందలగడ్డగా మార్చినాము అని చెప్పేసి మీరు కేసీఆర్కు అక్కడ పాలాభిషేకం చేయండి. ఎందుకంటే ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు ఓపెన్ కాస్టులు అయితే బొందలగడ్డలుగా మారుతాయి అని చెప్పేసి ఇందారం దగ్గరికి పోయి ఇదే కేటీఆర్, ఇదే హరీష్ రావు వీళ్ళందరూ కూడా పోయి ధర్నాలు రాస్తారోకోలు చేసారు. కానీ అదే ప్రభుత్వం వీళ్ళ టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఓపెన్ కాస్టులకు తెరదీసి నడి ఊర్లో గోదావరిఖని నడి ఊర్లో OCP 5 తీసుకొచ్చి రామగుండాన్ని బొందలగడ్డగా మార్చిన ఘనత టీఆర్ఎస్ ప్రభుత్వానికి కనుక కేసీఆర్ చిత్రపటాన్ని తీసుకుపోయి OCP 4 కాడ మీరు చేయండి, OCP 5 కాడ చేయండి, ప్రజలు కూడా హర్షిస్తారు. ఎందుకంటే మీరు దుర్మార్గులు అని చెప్పేసి ఇక్కడ ప్రజలకు తెలుసు.
నాయకులు తిప్పారపు శ్రీనివాస్, పెద్దెల్లి ప్రకాష్, యుగేందర్, బొమ్మక రాజేష్, మాలెం మధు తదితరులు ఉన్నారు.